Hi, hello, good morning, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, అందరం అయితే చాలా చాలా బిజీగా ఉన్నామండి. ఎందుకంటే రేపు మా ఇంట్లో మేము దుర్గమ్మ తల్లి మొక్కు ఉందన్నమాట. సో అందుకని ఇంకా ముందు రోజు అన్ని చాలా పనులు ఉన్నాయి. అందరూ ఎవరికి వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. మేమేంటంటే టెంపుల్కి మార్నింగ్ 3, 3:30 వరకు టెంపుల్కి వెళ్ళిపోవాలి. అంటే టెంపుల్ అంటే మా ఊర్లోనే ఉంటుంది, మా ఊరి ఇంకా ఊరి బయట. సో అక్కడికి వెళ్ళాలన్నమాట. సో అందరూ అయితే బిజీగా ఉన్నారు. అండ్ అమ్మ వాళ్ళు వచ్చేసి కల్లాపు చల్లుతున్నారు. ఎందుకంటే మార్నింగ్ 3కే లెగవాలి. మేము అప్పటికే మాకు 11:30, 12 అవుతుందన్నమాట. సో అదేదో ఇంకా కల్లాపు చల్లి ముగ్గులేసి పడుకుంటే ఇంకా మార్నింగ్ డైరెక్ట్గా ఇంకా స్నానాలు చేసి వెళ్ళిపోవచ్చు అనేసి అందరైతే రెడీ అవుతున్నారు. అంటే అందరూ ఇంకా ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నేను వచ్చేసి ఇంకా ఆ టైంకి గోరింటాకు పెట్టుకుంటున్నానండి. నాకు అసలు ఇండియా వెళ్ళాననే కానీ అసలు ఎక్కడ టైమే దొరకట్లేదండి. ఆ టైంకి గోరింటాకు ఇంకా అమ్మ రుబ్బేసింది. రుబ్బి ఇంకా నన్ను పెట్టుకోమంటే ఇంకా వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి నేను ఈ పనైనా చేద్దాం అనేసి గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే నేను అంటే ఇండియా వెళ్ళేటప్పుడు ఎన్ని ప్లాన్స్ చేసుకున్నాను అండి. ఇంకా ఇండియాలో అయితే ఇంకా ఇంటి దగ్గర అమ్మ అమ్మమ్మ ఉంటారు కాబట్టి ఎవ్రీ వీక్ ప్యాక్ పెట్టుకుందాము, హెయిర్ ప్యాక్. ఇంకా మనకి న్యాచురల్గా ఇంట్లోనే దొరుకుతాయి కాబట్టి లైక్ గోరింటాకు, ఇంకా మందారాకు, మందార పూలతో హెయిర్ ప్యాక్, ఇవన్నీ న్యాచురల్గా బాగుంటాయి కదా. సో ఇక్కడంటే మనకి దొరకవు కదా అనేసి అనుకున్నాను. బట్ అదంతా లేదండి, ఏ రోజుకు ఆ రోజు బిజీనే. ఒక 1 అవర్ కూడా ప్రశాంతంగా ఇంట్లో కూర్చుండింది లేదనమాట. సో ఎవ్రీడే అసలు బిజీ డే అనమాట. సో నేనైతే ఇంకా ఆ నైట్ గోరింటాకు పెట్టుకుంటున్నాను. అమ్మ వాళ్ళేమో ఇంకా కల్లాపు చల్లి ముగ్గులేస్తాను అనేసి వాళ్ళు వాళ్ళ పనిలో ఉన్నారు. నాన్న వాళ్ళు నాన్న వాళ్ళ పనిలో బిజీగా ఉన్నారు. సో ఇప్పుడైతే నేను కాళ్ళకి చేతులకి పెట్టుకొని జస్ట్ ఒక 1-1.5 అవర్ అలా పెట్టుకొని తీసేసానండి. ఎందుకంటే ఇంకా బెడ్ కంట అంతా అంటిద్దేమోననేసి నేను తీసేసి పడుకున్నాను. అంతగా పండలేదు, ఎందుకంటే త్వరగా తీసేసాను కాబట్టి. మళ్ళీ పెట్టుకుందాంలే అనుకున్నాను, బట్ ఇంకా అస్సలు కుదరలేదండి మళ్ళీ పెట్టుకోవడానికి కూడా. అండ్ ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ అమ్మ వాళ్ళైతే ఆల్రెడీ వెళ్ళిపోయారంట టెంపుల్ దగ్గరికి. సో మమ్మల్ని కొంచెం లేట్గా 4కి అలా రమ్మని చెప్పారు. నేనైతే ఇంకా బ్రష్ చేసి స్నానం చేసి రెడీగా ఉండి ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఇది వచ్చేసి నా పెళ్లి చీర, పెళ్ళిలో ఒక చీర ఇది కూడా. సో అది కట్టుకున్నాను ఆ రోజు. అండ్ ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. అండ్ ఇప్పుడైతే మా హస్బెండ్ కూడా రెడీ అయ్యారు. ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. ఆరు వచ్చేసి ఆల్రెడీ రెడీ అయిపోయి వెళ్ళిపోయాడు కూడా.
సో చూసారు కదండి, అంటే మా ఊర్లో ఇంకా మైక్ కూడా ఆన్ అయిపోయింది టెంపుల్ దగ్గర. ఎందుకంటే ఇంకా 4:30-5కి ఆన్ అయిపోతుంది. ఆ టైంకి అందరూ ఊర్లో లేస్తారు కాబట్టి, నిద్రలేస్తారు కాబట్టి ఇంకా ఆ టైంకి ఆన్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఆల్రెడీ ఇంకా మా అక్క వాళ్ళు హైదరాబాద్ నుండి అందరూ కూడా వచ్చేసారు డైరెక్ట్గా గుడి దగ్గరికే. అంటే మా ఊరి బయట ఉంటుందన్నమాట గుడి. సో డైరెక్ట్గా అందరూ అక్కడికే వచ్చేసారు. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి దుర్గమ్మ తల్లి గుడి. ఇది వచ్చేసి మా పేరెంట్స్ అంటే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కాదు, మేము పుట్టక ముందు మా పేరెంట్స్ కూడా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వెలిసిన గుడి అనుకుంటా. సో అంటే నాకు కూడా క్లియర్గా తెలీదు అండ్ మీకు చెప్పాలి అంటే. బట్ ఇదేంటంటే మా ఊరందరికీ కూడా ఎవరికైనా ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫస్ట్ వచ్చి మొక్కుకునే గుడి దుర్గమ్మ తల్లి గుడి. అండ్ అందరూ కూడా శ్రావణ మాసంలో ఈ గుడి దగ్గరికి వచ్చేసి వంటలు చేసుకోవడం, అందరూ ఊరందరూ కలిసి వంటలు చేసుకొని అలా చాలా హ్యాపీగా ఒకరోజు గడుపుతారనమాట. అండ్ మధ్య మధ్యలో కూడా ఎవరికైనా ఎలాంటి మొక్కులు ఉన్నా కూడా అవి తీర్చుకుంటూ ఉంటారు. సో అలా మేము ఈరోజు వచ్చి టెంపుల్ దగ్గర మొక్కు తీర్చుకుంటున్నాము. అంటే పొంగల్ చేసుకొని ఇంకా అవన్నీ ప్రాసెస్ ఉంటుంది కదా, అదంతా కూడా గుడి దగ్గర చేసుకుంటాము. సో అందరూ కూడా వచ్చేసారు, తెల్లారింది. అండ్ అందరూ ఇంకా మేము పొంగల్ కూడా చేసేసి రెడీగా ఉన్నారు. మా అక్క వాళ్ళు అలాగే ఆ అమ్మ వాళ్ళు అందరూ కూడా గుంటూరు నుండి కూడా వచ్చారు. అందరూ కూడా రెడీగా ఉన్నారు. సో ఇక్కడ అందరికీ ఇంకా కాళ్ళకి పసుపు రాస్తారు కదా, బొట్టు పసుపు అంతా పెడతారు కదా, సో అదంతా కూడా అందరూ రెడీగా ఉన్నారండి. అండ్ మా హస్బెండ్ కూడా మా పెళ్ళప్పుడు, మా పెళ్ళి అయిన తర్వాత మేము ఒకసారి వచ్చాము. అప్పుడు మేము కొన్ని డేసే ఉన్నాం కాబట్టి ఇక్కడ. సో ఒకసారి అయితే ఇంకా మొక్కు తీర్చుకొని వెళ్ళామన్నమాట పెళ్ళైన తర్వాత. మళ్ళీ దాని తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చింది. ఇదే ఫస్ట్ టైం, అంటే ఇది సెకండ్ టైం అనమాట. అండ్ అలాగే మా బావగారు కూడా వచ్చారు. అండ్ అందరూ హైదరాబాద్ నుంచి మా అక్క బావ వచ్చారు, గుంటూరు నుండి మా అక్క బావగారు, అలాగే అన్నయ్య వదిన అమ్మ అందరూ వచ్చారు. అండ్ అలాగే మా అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అంటే వేరే ఊర్ల నుండి అని చెప్తున్నాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ కూడా మా ఊర్లోనే ఉంటారు కాబట్టి అందరూ వచ్చారు. సో మెయిన్గా ఇంకా అంటే ఇంటి ఆడపిల్లలతోనే స్టార్ట్ అవుద్ది కాబట్టి ఏదైనా ఈవెంట్. సో మా అత్తయ్య వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ, అలాగే మా అక్క కూడా ఉన్నారు.
పట్టుకొని దాంతో ఇట్లా వేయచ్చు. ఇదే గట్టిగా ఉంటుంది కదా ఆకు వచ్చింది.
వచ్చింది.
సో చూస్తున్నారు కదండి, మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. అలాగే ఇక్కడ ఏంటంటే నేను రా వీడియో అలాగే ఉంచేసాను, అంటే మాట్లాడడానికి ఎక్కువగా ఏముండదు కదా వీడియోలో. సో అందుకనేసి నేను జస్ట్ మ్యూజిక్ యాడ్ చేసి రాగా అలా ఉంచేసాను వీడియోని. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా మొత్తం అంతా అయిపోయింది కదా, ఇక్కడ పొంగల్ చేసుకున్నాము, దేవుడి మొక్కు అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా ఆల్రెడీ మనం పొంగల్ చేసుకున్నాం కదా మార్నింగ్ టైంలో. సో దేవుడికి పెట్టిన తర్వాత అంటే దుర్గామాతకి పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇంకా అందరూ అంతా అయిపోయిన తర్వాత మనం కూడా ఇక్కడే కొంచెం ప్రసాదం అందరికీ పెట్టి అందరం తినేసి కొంచెం సేపు అలా కూర్చొని మళ్ళీ ఇంటికి బయలుదేరాలన్నట్టు. ఎందుకంటే ఈరోజు అందరినీ పిలుచుకున్నాం కదా ఊర్లో, సో లంచ్ టైం వరకు ఇంకా అందరూ వచ్చేసేయాలి. ఎండలు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. అంటే ఇది మార్నింగ్ టైంలో మేము ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి కొంచెం ఎండగా లేదు ఇంకా, బట్ అప్పటికి స్టిల్ స్టార్ట్ అయింది అన్నట్టు, కొంచెం వేడిగా అట్లా స్టార్ట్ అయింది చెట్ల కింద ఉన్నా కూడా. బట్ ఏంటంటే ఇంకా వేరే వంట వాళ్ళని పిలిచాము, అందరూ ఇంకా అన్నీ చేసేస్తారు ఫాస్ట్గానే. సో ఇంకా ఆ టైం వరకు, ఇంకా లంచ్ టైం వరకు అన్నీ ఇంకా curries, veg curries, non veg curries అన్నీ కూడా రెడీగా ఉండి అందరూ వచ్చి భోజనాలు చేసే విధంగా ఇంకా అంతా రెడీగా ఉండాలన్నమాట. సో ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఇక్కడైతే అయిపోయింది అంతా వర్క్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నుండి మళ్ళీ పోచమ్మ తల్లి దేవాలయం ఉంటుంది. సో ఆ ప్లేస్కి కూడా వెళ్ళాలి. సో మేము ఏంటంటే మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి ఇక్కడ మొక్కుంటున్నాము. సో అందరూ అయిపోయింది కదా, సో ప్రసాదం తినే ముందు ఒకసారి మళ్ళీ వచ్చి మొక్కుందాము అనేసి ఇక్కడైతే ఇంకా మొక్కుకుంటున్నాము. అండ్ చిన్నప్పుడు కూడా చాలా బాగుండేది మాకు. ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంలో వంటలకి వస్తాం కదా, అంటే వనభోజనాల టైప్. సో అంటే దేవుడి దగ్గర పొంగల్ చేసుకొని అక్కడే లంచ్ చేసి సాయంత్రంకి మళ్ళీ ఇంటికి బయలుదేరుతాం అన్నట్టు. అలా మా చిన్నప్పటి నుండి నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. శ్రావణ మాసం అనగానే ఇంకా మైక్లో అనౌన్స్ చేస్తారనమాట ఊర్లో, ఈ సండే మనము అదే దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాము అనేసి అందరూ రండి అని. సో ఇంకా చెప్పాను కదా నేను, సండే అంటే ఇంకా స్కూల్ పిల్లలందరికీ సండేనే హాలిడే ఉంటుంది కాబట్టి సో సండేనే పెట్టుకునేవాళ్ళు. అండ్ ఇంకా ఆ రోజు ఇంకా పిల్లలందరికీ చాలా పండగలాగా ఉంటుందన్నమాట. అందరూ కొత్త బట్టలు వేసుకొని రెడీ అయ్యి ఇంకా ఆ ప్లేస్లో మంచిగా ఆడుకోవడానికి కూడా ఉంటుంది. చిన్న చిన్న గుట్టలు ఉంటాయి, వాటి పైకి వెళ్ళి పిల్లలందరూ కూడా బాగా ఆడుకుంటారు. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. సో అలా ఉండేదన్నమాట ఎవ్రీ ఇయర్. ఇప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలు స్టిల్ ఉన్నారు కానీ చిన్న చిన్న పిల్లలు, ఇంకా మా ఏజ్లో మేము ఉన్నప్పుడు ఉన్న పిల్లలందరూ కూడా ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయి వేరే వేరే ప్లేసెస్లో ఉండి సిటీస్లో ఎక్కువగా ఉండి ఊర్లో ఉండట్లేదు కదా. సో కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా శ్రావణ మాసం అనగానే సిటీలో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు రావడానికే ట్రై చేస్తారు.
ఆ బావంది తాగు. అని అని బావంది.
చాలా మా వాళ్ళు వచ్చి పొంగల్ చేసుకొని సాయంత్రం వరకు అక్కడ టైం స్పెండ్ చేసే వెళ్తారు మా వాళ్ళు కూడా.
Thank you. ఇవాళ కాదు, మొన్న అయిపోయింది. బిలేటెడ్ హ్యాపీ బర్త్డే చెప్పండి.
Belated happy birthday
ఎవరికి?
హనీ అత్త.
Thank you. So చూశారు కదండి, గుడి దగ్గర నుండి పోచమ్మ తల్లి దేవాలయంకి, అక్కడి నుండి మళ్ళీ ఫామ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఇంకా ఎవరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ ఉప్మా చేశారు. సో అంటే వచ్చిన వాళ్ళు కొంచెం రిలేటివ్స్ వస్తూ ఉన్నారు కదా, సో వచ్చిన వాళ్ళు తీసుకుంటారు అనేసి మార్నింగ్. సో ఇది వచ్చేసి నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసి లంచ్ టైం అండి. ఆల్మోస్ట్ ఒక 3 అవుతున్నట్టుంది, 2:30 3 అవుతున్నట్టుంది. అందరూ అంటే చుట్టాలందరూ వచ్చారు, భోజనాలు చేశారు, వెళ్ళిపోయారు. ఒక అంటే ఆల్మోస్ట్ ఒక లైక్ ఒక 400 అబోనే వచ్చారండి. మేము అనుకున్నట్టుగానే అందరూ వచ్చారు. చాలా హ్యాపీ అండ్ సక్సెస్ఫుల్గా అయిపోయింది మేము అనుకున్న ఈవెంట్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం మా ఫ్రెండ్స్ వచ్చారు, అలాగే మా హస్బెండ్, నేను, అలాగే అందరం కూడా ఇక్కడ లంచ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ అండి, మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ, పిన్ని వీళ్ళందరూ కూడా. అంటే కొందరు మిస్ అయ్యారు, ఉన్న వాళ్ళని నేను ఇక్కడ మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను మా హస్బెండ్కి. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చేసి మ్యారేజ్ టైంలో వచ్చారు, ఒక 15 డేస్ ఉన్నారు. ఎవరు గుర్తున్నారో ఎవరు గుర్తులేరో అసలు తెలియదు కదా. అంటే చాలా వరకు గుర్తుంటారు, ఎందుకంటే నేను రెగ్యులర్గా చెప్తూనే ఉంటాను ఫ్యామిలీ గురించి, అందరి గురించి చెప్తూనే ఉంటాను కాబట్టి అందరూ తెలుసు. బట్ మళ్ళీ ఒకసారి నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
ఇప్పుడు శ్రీలంక కదా, బేబక్క ఇందాక.
బేబీ ఇట్రా.
సేవ్ చేసుకున్నా, ఒకసారి చేసుకున్నా.
రోజు చేసుకుంటాం మేము.
ఈమె ఎంసీఏ అప్పుడే.
అప్పుడే అప్పుడే అంటే
అవును కాదా? అప్పుడు ఎంసీఏ చేసేటప్పుడు చిన్న పిల్లండి.
నాతో
నేను
కాదు బేబీ, 40 ఏళ్ళ కింద ఎంసీఏ అన్నాడు.
కాదా?
చిన్నపిల్లగాడంట గొప్ప.
మరి అప్పుడే పలక పట్టుకుని ఎల్కేజీ యూకేజీ.
అదే మన ఇద్దరికి
అది తక్కువ దానికే ఉన్నా.
అప్పుడే.
ఏమో రెండు పెద్ద.
పెద్దక్క రాలేదు.
ఎన్ని వీళ్ళు అన్నయ్య వీళ్ళు?
ఆ, ప్రియమైన బావ.
ఏం మిగిలిందా మీరు తిన్నాక?
రా, ఒక ఫోటో తీయండి.
<laughs>
చూడండి, పొలంలో నడుచుకుంటూ వెళ్తున్నాం. My friends came to my home, to my Guntur Palli.
A Buffalo buffalo see.
ఏ నేను నిజంగానే అనుకున్నా. సో మా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. కానీ ఏంటంటే వాళ్ళతో అసలుకి టైం స్పెండ్ చేయడానికి అసలు కుదరలేదు. ఇంకా రిలేటివ్స్ వచ్చారు కాబట్టి వాళ్ళతో ఇంకా వాళ్ళని పలకరించడం, వాళ్ళతో మాట్లాడడం సరిపోతుంది కదా. సో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసే టైం వచ్చింది. సో మళ్ళీ ఫామ్ దగ్గరికి తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్ని. అలా నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఎప్పుడు కూడా బైకో కారో ఏదో ఒకటి ఉంటే వస్తాము. బట్ ఈరోజు కొంచెం నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఫ్రెండ్స్కి కూడా కొంచెం ఊరలా చూపిద్దామనేసి. సో ఎంత ఎండ అంటే అండి, ఫేస్లు అందరివి రెడ్గా ఇలా అయిపోయాయి. సో ఇక్కడ మాకు నేరేడు చెట్టు ఉంటుంది కదా, సో నేరేడు చెట్టు దగ్గర చెట్టు కిందే ఇంకా ట్రాక్టర్ అది ఆగి ఉండింది. సో అందుకనేసి అక్కడికి వెళ్దాము, కొంచెం చల్లగా ఉంటుందేమో చెట్టు కింద అనేసి, ఎలాగో అక్కడ కూర్చోడానికి కూడా ట్రాక్టర్ ఉంది కదా అనేసి ఇక్కడికి వచ్చి కొంచెం సేపు అలా కూర్చొని టైం స్పెండ్ చేసాము.
Bye bye. నడపండి ఎవరో ఒకరు.
వంశీ మాట్లాడతాడా? అయ్యో సరే ఇప్పుడు ఇగో. హలో.
సో ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అని చెప్పాను కదండి. ఇంకా రిలేటివ్స్ కూడా అందరూ వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్ ఏంటంటే నైట్ వరకు ఉన్నారు. ఫుల్ ఎంజాయ్ చేసాము. నాన్న ఏంటంటే ఇంకా డీజే ఉంటుంది కదా, సో సౌండ్ బాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో నైట్ అంతా కూడా డ్యాన్సులు వేసి ఫుల్ ఎంజాయ్ చేసాము. యాక్చువల్గా ఇదంతా కూడా ఫ్రెండ్స్ ఉండటం వల్లనే పాసిబుల్ అయింది. అందరూ ఏంటంటే ఇంట్లో వాళ్ళందరూ, మా పిన్ని వాళ్ళు, అమ్మ వాళ్ళందరూ, అత్తయ్య వాళ్ళందరూ ఏంటంటే ఫ్రెండ్స్ మేము డ్యాన్స్ వేస్తున్నాం అనుకోనేసి అందరూ వచ్చేసి ఎదురు చూస్తూ ఉన్నారు, మేము డ్యాన్స్ వేస్తాం మేము అనేసి. మాకు అది తెలీదు యాక్చువల్గా మేము డ్యాన్స్ వేస్తున్నాం అనేసి. సో ఎలాగో అందరూ ఎదురు చూస్తున్నారు కదా, సర్లే ఒక స్టెప్ వేద్దామని ఇంకా స్టార్ట్ చేశారండి ఫ్రెండ్స్ అందరూ. బట్ అది ఇక కంటిన్యూ అలా అయిపోయింది. అసలు ఒక 2-3 అవర్స్ వరకు ఫుల్ ఎంజాయ్ చేశారు అందరూ. ఇంకా మధ్య మధ్యలో మా ఫ్యామిలీని కూడా లాక్కొస్తూ డ్యాన్స్ వేయిస్తూ ఉన్నారు. సో అలా అయిపోయింది, చూస్తూ ఉండండి.
लई फिरून बांधावरून कल्टी मारून आलो या, आगडींच्या जोरात टेक्नो वरात दारात आलो या.
లైట్ సెట్టింగ్ అక్కర్లే, మైక్ సెట్టుతో పనిలే, మన ఇంటినే చేసేద్దాం డిస్కో తెక్కర్లే. నైట్ నైన్ బక్కర్లే.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవ గుండెలోన. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవ గుండెలోన.
మమతల మాలలు తెచ్చి, ఆ కలతలనే చెరిపేసి, ముంగిట ముగ్గులు పెట్టి, గొబ్బెమ్మల కొలువే చేసి,
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
ఓ చినుకు నిన్ను తాకి తడియారి పోతుంటే, ఓ చినుకు నీ మెడలో పువ్వు తడిసే, ఆకుచాటు పిండ తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే.